రాజమండ్రిలో నగరపాలక సంస్థకు చెందిన కమ్యూనిటీ హాల్ అధ్వానంగా తయారైంది. కమ్యూనిటీ హాల్ ప్రారంభమై మూడేళ్లకే అది ధ్వంసమైనా అధికారులు పట్టించుకోలేదు. దీంతో కమ్యూనిటీ హాల్పై ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుతో స్థానికులు మొరపెట్టుకున్నారు. దీంతో హాల్ను ఆదిరెడ్డి వాసు పరిశీలించారు. కమ్యూనిటీ హాల్ శిథిలావస్థకు చేరుకోవడంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుతో మా ప్రతినిధి Sriramamurthy face to face.
ఇప్పుడు మనం రాజమండ్రిలోని పేపర్ మిల్ ప్రాంతంలో ఆర్అండ్బి వాంబే కాలనీ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ దాదాపు రెండు కోట్ల రూపాయలకు వెచ్చించి ఇక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టారు. అయితే మూడు సంవత్సరాలకే ఇది ధ్వంసమైన పరిస్థితి ఉంది. ఇప్పటివరకు నగరపాలక సంస్థ అధికారులు దీన్ని పట్టించుకోలేని పరిస్థితి ఉంది. కూలిపోతున్న పరిస్థితి కూడా మనం చూసాం అన్ని. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంతంలో ఏ విధంగా ఉంది, ఈ కళ్యాణ మండపంలో పరిస్థితి ఎట్లా ఉందో రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పరిశీలించారు. అయితే ఇక్కడ ఇది ప్రారంభమైన తర్వాత ఒక పది పెళ్లిళ్ళ వరకు జరిగినాయి, కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. ఆ తర్వాత గాలి వదిలేయటంతో చాలా బ్రహ్మాండమైన ఈ కమ్యూనిటీ హాలు ఎందుకు పనికి రాకుండా పోయిందని స్థానికులు ఇక్కడ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు దగ్గర గగ్గోలు పెడుతున్న పరిస్థితి ఉంది. దీని మీద ఈ హాల్ని ఏ విధంగా పునరుద్ధరిస్తారు, దీనికి అసలు ఎట్లా the corporation వాళ్ళు ఏ విధంగా నిర్వహణ చేస్తున్నారు, లేకపోతే స్థానికులు చేస్తున్నారా, దీని మీద ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలుసుకుందాం. చెప్పండి, ఇది మీరు చూశారు కదా, చాలా బ్రహ్మాండంగా ఉన్న కమ్యూనిటీ హాల్ ఇలాగ ఎందుకు అయిపోయింది?
గత టీడీపీ హయాంలో కట్టాం, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ వారు అధికారంలో ఉన్నారు. మంచి కమ్యూనిటీ హాల్ ఆనాడు ఆర్ఎన్బి దగ్గర ఉంటే సైట్ ఆర్ఎన్బి మంత్రిగా ఉన్న అయ్యన్ పాత్ర గారిని తెచ్చి కార్పొరేషన్ ద్వారా నిర్మించాం. మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాం, దీన్ని ఒక పీరియాడికల్ మెయింటెనెన్స్ కింద ఎవరో ఒకరు ప్రైవేట్ కాంట్రాక్టర్ ఇస్తే వాళ్ళు మెయింటైన్ చేస్తారని చెప్పాం. వినలేదు. ఐదు సంవత్సరాలు కూడా ఫంక్షన్స్ కాదు కదా, దేనికి ఇవ్వకుండా పక్కనే సెక్రటేరియట్ కట్టించుకుని చూపించే కట్టించుకోవడంలో చూపించే శ్రద్ధ ఈ కమ్యూనిటీ హాల్ని ఏనాడు పర్యవేక్షించలేదు. పైపెచ్చు తెచ్చింది టీడీపీ, ఓపెన్ చేయించుకుంది మనం. వాళ్ళు చిన్న చిన్న పనులు చేయించి పైన శిలాపథకం వేసుకున్నారు. బయట ఎంత అధ్వానంగా ఉందండి. కోటి రూపాయలు కోటి రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం అయింది. ఎవరు సమాధానం చెప్తారు? వైసీపీ వాళ్ళు అన్ని చేసాం, ఇంత చేసాం, అభివృద్ధి అంటారు. ఇదేనా అభివృద్ధి అంటే? ఇదేనా ప్రజల డబ్బుతో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు? ఇవేనా భరత్రామ్? ఇన్ని మాట్లాడావు, ఇవన్నీ జనాలు గమనించారు కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పారు. అధికారులు వచ్చారు, సమీక్షించాం. ఎలా చేయాలి మరమ్మతులు, ఏ విధంగా చేయాలి, మెయింటెనెన్స్ ఎవరికి ఇవ్వాలని దాని మీద కూడా చర్చించాం. తగు నిర్ణయాలు తీసుకొని త్వరగతిన పూర్తి చేసి, ఎందుకంటే బలహీన వర్గాలు నివసించే ప్రాంతం, వీళ్ళకి ఇక్కడ మంచి కమ్యూనిటీ హాల్ ఉంటే దీన్ని పెళ్ళిళ్ళకి ఉపయోగించుకుంటారనేది ఇచ్చాం. వాళ్ళు ఎవరికి ఉపయోగం లేకుండా నిరుపయోగం కింద అయిపోయింది, అనాథ కింద ఉంది. ఎక్కడికక్కడ బద్దలైపోయినాయి, ఎవరికాడు కావాల్సింది లాక్కుపోయారు, ఒక ప్రాపర్ సెక్యూరిటీ లేదు, ఏమీ లేదు, వదిలేశారు, గాలికి వదిలేశారు.
ఇది ఇది కార్పొరేషన్ పరిధిలో నడుస్తుంది కదా, కార్పొరేషన్ అధికారులే కదా పర్యవేక్షణ చేస్తుంటే, మరి బయట అన్ని పనులు చేస్తున్నప్పుడు దీన్ని ఎందుకు రక్షించట్లేదంట?
కమిషన్ వచ్చి ఉండకపోవచ్చు, వైసీపీ వాళ్ళు అనుకున్న కమిషన్ ఇక్కడ వచ్చి ఉండకపోవచ్చు, అందుకే పట్టించుకోలేదని నేను అనుకుంటున్నాను.
అంటే ఇక్కడ దీన్ని పునరుద్ధరించడానికి ఎంత ఖర్చు అవుతుంది అంటున్నారు? ఎట్లా ఎప్పట్లో చేస్తారు?
ఇప్పుడు మా అధికారులతో మాట్లాడడం, ఏదైనా ఒక ఇరవై ముప్పై లక్షలతో అయితే వెంటనే దీన్ని సరి చేసుకోవచ్చు, మళ్ళీ ఏదైనా కార్యక్రమాలకి ఉపయోగించుకునే విధంగా చెయ్యొచ్చు. ఈసారి మాత్రం తప్పకుండా దీని మెయింటెనెన్స్ బాధ్యత అన్నది ఎవరికైనా ఇస్తే వారు ఇంతని మెయింటెనెన్స్ పెట్టవలసి వస్తుంది, తప్పకుండా పెట్టాలి. వర్షం పడుతున్నాడు ఒక విధంగా దీన్ని గార్డ్ చేసుకోవాలి, అలా ఎండాకాలం ఒక విధంగా తీసుకోవాలి, రాత్రి అతనే సెక్యూరిటీ పెట్టుకొని బాధ్యతగా వ్యవహరిస్తాడు, ఎందుకంటే అతనిది బాధ్యత. బట్ ఆ అంశం మీద కూడా కమిషనర్ గారితో మాట్లాడి త్వరగతిని పూర్తి చేసే బాధ్యత అయితే మేము తీసుకుంటాం.
ఇది ఇక్కడ ఈ కమ్యూనిటీ హాల్లో పరిస్థితిని మనం చూసాం. ఇది గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఇది నిర్మాణం జరిగింది. అయితే ఆ తర్వాత వచ్చిన పూర్తి చేసే సమయానికి ప్రభుత్వం మారడంతో దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. దీన్ని ప్రారంభించిన అది ఓపెన్ అది నిర్మాణం పూర్తయి ఓపెన్ అయినప్పటికి కూడా ఒక కొన్ని కార్యక్రమాలు జరిగిన తర్వాత మొత్తం దీన్ని మెయింటెనెన్స్ లేక గాలి వదిలేస్తారు. దీంతో ఇది నగర పాలక సంస్థ ఆధ్వర్యంలోనే దీన్ని నిర్వహణ చేయాల్సిన బాధ్యత ఉంది. దీన్ని స్థానికులకి ఎవరికి అప్పగించలేదు. ఈ కమ్యూనిటీ హాలు చాలా పెద్దది. ఇక్కడ ఈ ప్రాంతంలో వాంబే గృహాలు, అలాగే పేపర్ మిల్ ఏరియా, మల్లయ్యపేట మొత్తం అంతా కూడా చాలా మంది కూడా ఆ పెళ్లిళ్ళు చేసుకోవడానికి, ఇతర ఫంక్షన్లు చేసుకోవడానికి చాలా మంచి ఆ ప్రాంతం ఇది. అలాంటి ఈ ప్రాంతంలోని ఈ కట్టిన ఈ కమ్యూనిటీ హాల్ని పూర్తిగా ధ్వంసం అయిపోయిన పరిస్థితి ఉంది. దీంతో దీని పునరుద్ధరణకు ఎంతైతే ఖర్చు అవుతుందో అంచనా వేసి దీన్ని వెంటనే ఆ పునర్నిర్మాణం చేయడానికి, పునరుద్ధరణ చేయడానికి చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్తున్నారు. ఇది ఆర్ఎండ్బికి సంబంధించిన సైటు. ఇందులోనే పక్కన సచివాలయాలు, గ్రామ వార్డు సచివాలయాలు అయ్యి నిర్మాణం చేశారు. కానీ ఈ పక్కనే ఉన్న ఇది పాడైపోతున్న ఈ కమ్యూనిటీ హాల్ని మాత్రం ఇక్కడ గత ప్రభుత్వ ప్రతినిధులు పట్టించుకోలేదని చెప్పేసి ఇక్కడ ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆరోపిస్తున్న పరిస్థితి. ఇక్కడ స్థానికులు కూడా వెంటనే దీన్ని పునరుద్ధరించి తమకు వినియోగంలోకి తీసుకురావాలి. తమ కార్యక్రమాలు ఏదైనా కమ్యూనిటీ పరంగా చేస్తున్న కార్యక్రమాలకి దీన్ని వినియోగంలోకి తీసుకురావాలని చెప్పేసి కూడా ఇక్కడ స్థానికులు కోరుకుంటున్న పరిస్థితి. కెమెరా రామకృష్ణతో శ్రీరామూర్తి, Prime nine News, Rajahmundry నుంచి.